జలము దానికంటే కొంచెం సూక్ష్మం
భూమి కంటే.
భూమి కంటే.
ఉమ్,
భూమి కంటే జలము కంటే ఇంకా సూక్ష్మము రాయి, అంటే అగ్ని.
ఉమ్, ఉమ్.
దానికంటే సూక్ష్మము ఆకాశ, ఇది పొడి, ఇది నీ వాయువు.
వాయువు. ఉమ్.
వాయువు కంటే సూక్ష్మము ఆకాశము.
ఆకాశం. ఉమ్.
ఈ ఐదు కంటే సూక్ష్మము జీవుడు.
ఉహుం.
ఐదు కంటే సూక్ష్మము, ఆరు కంటే సూక్ష్మము ఆకాశము.
పరమేశ్వరుడు. ఆక-
ఆకాశము
ఆహా. ఆకాశం కంటే సూక్ష్మము జీవుడు.
జీవు ఆకాశ జీవుడు.
ఉమ్.
ఆకాశం కంటే జీవు సూక్ష్మము జీవుడు.
జీవుడు.
జీవుని కంటే సూక్ష్మము దేవుడు.
దేవుడు. ఉమ్.
ఇది తెలుసుకుంటే సత్యం బోధపడుతుంది.
ఉమ్.
ఆకాశం కంటే సూక్ష్మము జీవుడు,
ఉమ్.
దే దేవుడు.
ఉమ్.
ఆకాశం కంటే సూక్ష్మము జీవుడు,
ఫస్ట్ జీవుడు, జీవుడి కంటే సూక్ష్మము దేవుడు.
దేవుడు.
ఉమ్.
అన్ నిరాక దేవుడు నిరాకారుడు కాకపోతే ఆయన దయానంద సరస్వతి మూడు ఉదాహరణలు చెప్పాడు.
ఉమ్. ఉమ్.
భూమి ఆకాశంలో తిరుగుతూ ఉంది.
ఉమ్.
భూమి కంటే సూక్ష్మము చంద్రుడు.
ఉమ్.
చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడు.
ఉమ్.
మరి ఈ రెండు రెండింటి కంటే పెద్దది సూర్యుడు.
సూర్యుడు.
వీటి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి భూమి, ఆకాశ, చంద్రుడు.
ఉమ్. చంద్రుడు. ఉమ్.
మరి ఈ రెండు ఈ ఈ రెండు దేని దేని వలన తిరుగుతున్నాయి?
నాలంటే అయస్కాంత శక్తి వల్ల ఉంటుందంటారు కదా, అయస్కాంత శక్తితో కాదా తిరిగేది?
అయస్కాంత శక్తి లేదు.
ఆ.
అది అది కల్పి కల్పించినటువంటి మాట అది.
ఉమ్. ఇప్పుడు మనం యాపిల్ ఇట్లా పైకి వేస్తే కిందికి వస్తుంది కదా, అయస్కాంత శక్తి వల్లే కదా అది కాదా?
కాదు కాదు కాదు.
ఉమ్.
అది బరువు బరువు ఉంది కాబట్టి కింద కింద పడుతుంది, కాబట్టి అది కిందికి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అయస్కాంత శక్తి ఎక్కడ ఉంది? అయస్కాంత ప పదార్థం ఉంటేనే కదా ఆ అయస్కాంతం ఆకర్షించేది.
ఉమ్,
అయస్కాంతం లేదు.
ఉమ్. అంటే ఇప్పుడు చంద్రుడు పైన ఉన్నాడు, కింద భూమి ఉంది కదా. చంద్రుడి గురుత్వాకర్షణ శక్తి వల్ల కూడా అలలు వస్తాయి కదా.
చంద్రుని వలన వస్తాయని చెప్పలేము.
ఆ,
ఇది తిరగ తిరగడానికి ఈ భూమి, సూర్యుడు, చంద్రుడు, సూర్యుడు ఇవి తిరగడానికి ఏది ఆధారం అంటే దేవుడు ఆధారం.
ఉమ్, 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 ఉమ్,
అందుకే జడములు చేతనములు అని తెలియాలి.
ఉమ్,
జడము అంటే ఏ ఏమీ ఆకర్షణ లేనటువంటి పదార్థము.
ఉమ్,
ఈ చేతనము అంటే మూడు ఉంటాయి వాటికి.
ఉమ్,
ఏది? జీవునికి.
ఉమ్,
ఈ మూడు ప్రవేశించితేనే దే దేవుడు ప్రవేశించినట్లు.
ఉమ్,
ఈ మూడు ఈ మూడు ఏమిటంటే వర డాక్టరు ప్రయత్నం చేస్తాడు, జీవుడు ఉన్నాడా లేదా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
జీవుడు ఉంటే న నరాల్లో రక్తం కదులుతుంది.
ఉమ్,
రెండోది ఊపిరితిత్తులు కొట్టుకుంటా కొట్టుకుంటాయి.
ఉమ్,
మూడవది శ్వాస ఆడుతుంది.
ఉమ్,
ఈ మూడు లేకపోతే నాకు ప్రాణం పోయినట్లు.
ఉమ్,
ఈ మాటే గోపదేవ్ గారు చెప్పారు.
ఉమ్,
నేను పది నిమిషాల్లో వెళ్ళిపోతాను, నాకు ప్రాణం ఉండదు, నువ్వు ఎవరిని పంప పంపవద్దు అని చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
చెప్తే ఆయన పది నిమిషాలు కాదు ఇరవై నిమిషాలు ఉంటానన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన శిష్యుడే, ఆయుర్వేద డాక్టర్ ఆయన.
ఉమ్,
పది నిమిషాలు కాదు ఇరవై నిమిషాలు ఉన్నాడు,
ఉమ్,
ప్రాణం పోయింది.
ఉమ్.
యోగికి తెలుస్తుంది.
అదే
కాబట్టి నిమిషాల్లో ఆయన దేహాన్ని వదిలే వదిలాడు.
హ్మ్. హ్మ్.
దేహాన్ని వదిలితే ఆయనకు ప్రా ఈ అరగంటలో వాళ్ళు వాళ్ళు వచ్చారు.
హ్మ్.
ఎవరు? బంధువులు.
హ్మ్.
బంధువులకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఫోన్ చేస్తే వచ్చారు వాళ్ళు.
హ్మ్.
వచ్చి తీసుకొని పోయారు.
హ్మ్.
తర్వాత ఆర్య సమాజికులకు అందరికీ ఫోన్ చేసి పిలిపించారు.
హుహు.
మరునాడు వచ్చారు వాళ్ళు, కాల్చి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
దేహాన్ని దా దహనం చేయడమే ఆయన ఉద్దేశం, దయానందుని ఉద్దేశం ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లా అయస్కాంత శక్తి ఎక్కడ ఉంది? అయస్కాంతం ఉంటే ఉంటుంది, అయస్కాంతం లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వీళ్ళు కల్పించినటువంటి మాట అది.
హ్మ్.
దేవుడు సర్వవ్యాపకుడు, నిరాకారుడు, నిరంజనుడు.
హ్మ్. హ్మ్.
రాగము ద్వేషము ఈ రెండు ఉంటేనే ఈ యోగ దర్శనంలో కూడా ఈ యోగము ఈ యోగము నెరవేరాలంటే రాగం ఉండకూడదు, ద్వేషం ఉండ ద్వేషం ద్వేషం ఉండకూడదు, ఉండకూడదు.
రాగద్వేషాలు ఉండకూడదు. హ్మ్.
ఉంటే అతనికి ప పని నెరవేరదు.
హ్మ్.
ఎందుకంటే రాగం రాగం ఉంటే తప్పు చెప్తాడు శిక్ష, ద్వేషం ఉన్నా చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రాగద్వేషాలు ఉండకూడదు, జడ్జికి కూడా ఉండకూడదు, న్యాయకారికి ఎవరికి ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అట్లా ఉంటే అతని ఎడల రాగం ఉంటుంది, శిక్ష తప్పు తక్కువ చెప్తాడు, ద్వేషం ఉంటే ఎక్కువ చెప్తాడు.
హ్మ్. హ్మ్.
రాగద్వేషాలు ఉండకూడదు యోగికి.
హ్మ్.
కాబట్టి యోగి కావాలంటే రాగద్వేషాలు ఉండకూడదు.
హ్మ్.
అక్కడికి పోయినప్పుడు నాకు ఈ రాగద్వేషాలు విచ్ఛిన్నం కావాలి.
హ్మ్.
ఏది ఆ స్థలానికి పోయినప్పుడు
హుహు.
అని అనిపించింది, రాగద్వేషాలు ఉండకూడదు.
హ్మ్. ఆర్య సమాజం దగ్గరకా? హ్మ్.
కాబట్టి రాగద్వేషాలు ఉండకూడదు.
హ్మ్.
రాగద్వేషాలు ఉంటే శిక్ష తక్కువ ఎక్కువ రెండు చెప్పవచ్చు,
హ్మ్. హ్మ్.
అవి వదలాలి.
అదే.
కాబట్టి రాగద్వేషాలు ఉండకూడదు యోగికి.
హ్మ్.
ఆ మాటే చెప్పాడు దాంట్లో, ఆ పతంజలి ఆ మాటే చెప్పాడు యోగి దర్శనంలో.
హ్మ్. యోగ దర్శనంలో. హ్మ్.
రాగద్వేషాలు ఉండకూడదు యోగికి, ఉంటే ఆ మార్గం నెరవేరదు.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా అహింస, సత్యం, పరి
అస్తేయం.
సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహ, యమః, శౌచ సంతోష తపః, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధానాన్ని నియమాః.
ఉమ్. నియమాలు. ఉమ్.
ఇవి తప్పకుండా నెరవేరాలి.
ఉమ్.
యమ నియమాలు నెరవేరితేనే ముందుకు వెళ్ళేది మనిషి.
ఉమ్. ఉమ్.
కాబట్టి యమ నియమాలు అయిపోయిన తర్వాత ఆసనాలు, ప్రాణాయామం.
ఉమ్.
ప్రాణాయామం చే చేయవద్దంటే కుదరదు, తప్పకుండా చేయాల్సిందే ప్రాణాయామం.
ఉమ్. ఉమ్.
సాధన లేదు కాబట్టి నేను ఇలా ఉంటున్నాను.
ఉమ్.
సాధన ఉంటే మీ ముందు ఉండేవాడిని కాదు అసలు.
అదే. ఉమ్.
కాబట్టి సాధన ఉండాలి.
ఉమ్.
వాళ్ళు సాధన చేస్తున్నారు, ఆశ్రమాలు కట్టారు,
ఉమ్. ఉమ్.
డబ్బులు ఇస్తున్న ఇస్తున్నారు, తర్వాత యోగము చేస్తున్నారు.
ఉమ్.
ఆ మిత్రులు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను చేయాలి.
ఉమ్. ఉమ్.
ఈ రా ఈ రాగద్వేషాలు ఉన్నంత వరకు మనిషికి పని నెరవేరదు, తప్పకుండా చేయాల్సిందే.
ఉమ్. ఉమ్.
రాగద్వేషాలు తొలగించుకోవాలి. అది పరమేశ్వరుని కృప వలననే అవుతుంది.
ఉమ్. ఉమ్.
దేవుడు పుడితే, దేవుడు పుట్టాడు అనుకో, ఈ భూమి, ఈ ఈ చంద్రుడు, సూర్యుడు వీళ్ళు ఎట్ట తిరుగుతారు?
ఉమ్. ప్రపంచం. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మాటే అడిగాడు
ఉమ్.
దయానందుడు, ఆ మాటే అడిగాడు కాశీ పండితుల్ని.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏం చెప్పలేకపోయినారు.
ఉమ్.
తిప్ తిప్పాలంటే ఒక ఒక అవసరం, వ్యక్తి అవసరం తిప్పాలా?
బయట నుంచి తిప్పాలి. ఉమ్. ఉమ్.
మరి వాటిని తిప్పు తిప్పుతున్నవాడు ఎవడు?
ఉమ్.
కాబట్టి తప్పకుండా నెరవే వరా వరాల్సి ఈ దేవుడు ఉండాల్సిందే.
ఉమ్. ఉమ్.
మూడో పదార్థం పంచభూతాలు, జీవులు, దేవుడు, మూడు పదార్థాలు కనిపిస్తున్నాయి. మేము నేను మూడు పదార్థాలకు రాస్తాను అని చెప్పాడు. దేవుని గురించి సగం నా నా పది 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 సముల్లాసాలు రాశాడు. నాలుగు సముల్లాసాలు విగ్రహారాధనే ఖండించాడు. రెండు ఒకటే, విగ్రహారాధన కూడా ఒకటే. కాకపోతే విగ్రహం దేవుడు కాదు, అది చేతనము కాదు. అందుకే చేతనములు జడములు అని తెలియాలి. ఏది చేతనము, ఏది జడము? చేతనం అంటే కదిలేది, జడము అంటే కదలనిది. ఆ పదార్థం తెలిస్తేనే సత్యం బోధపడేది. సత్యం బోధ బోధపడకపోతే సత్ అసత్ అసత్యం తెలుస్తుంది మనిషికి. ఇంకా తిరుపతికి ఎనభై వేల మంది పోతున్నారట. జడం పూజిస్తున్నారని పోతే అక్కడ వీలు కాదు. ఎందుకంటే ఇతను పిచ్చోడు అంట పిచ్చోడు అని అంటారు. కాబట్టి పోయినా లాభం లేదు. ఎందుకంటే రా దేవుని పూజిస్తున్నారే, పూ పూజిస్తూ ఉంటే దేవుడు కాదంటారే అని అంటారు. ప్రతి ఒక్క దేవు దాంట్లో దాంట్లో కూడా దేవుడు ఉన్నాడు, రాయిలో కూడా దేవుడు ఉన్నాడు. రాయి దైవం కాదు, అది జడము. నాకు తెలిసిన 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 తర్వాత నిద్ర పట్టింది ఈ ఈ మాటలే. జడము చేతనము ఈ రెండు పదార్థాలు తెలియందే సత్యం బోధపడదు. జడము చేతనము అది తెలియాలి. అది తెలియకపోతే సత్యం బోధపడదు మనిషికి. అన్నిట్లో దేవుడున్నాడు, సర్వవ్యాపకుడు, నిరాకారుడు, అచలుడు, అంతటా ఉన్నాడు, ప్రతి పరమాణువులో కూడా ఉన్నాడు. కానీ అది దైవం కాదు. అది తెలిస్తే సత్యం బో బోధపడుతుంది, పరం ప్రతి పరమాణువులో కూడా దేవుడు ఉన్నాడు.
అవును. ఉమ్,
పరమాణువులో లే లేడని చెప్పకూడదు చెప్పకూడదు.
ఉమ్,
అది అది కనిపించదు కదా.
అవును.
అటువంటి ప పరమాణువులో కూడా ఉన్నాడు.
ఉమ్,
కానీ దేవుడు సర్వవ్యాపకుడు.
ఉమ్,
ఆ పద ఆ పదాలకు అర్థం తెలిస్తే చాలు
చాలు. ఉమ్, చాలు.
చాలు.